భారతీయ జనతా పార్టీ చందుర్తి మండల శాఖ తరపున స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో రైతుల సమస్యలు పరిష్కరించాలని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు రాకేష్ మాట్లాడుతూ ఎండిపోయిన వరి పంట పొలాలకు తక్షణమే ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలని, అదేవిధంగా ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి క్వింటా ధాన్యానికి ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ ప్రకటించాలని, కొనుగోలు కేంద్రాలను వెంటనే ప్రారంభించి ధాన్యం కొనుగోలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు చింతకుంట గంగాధర్, పేరుక గంగరాజు, గడికొప్పుల జీవన్, ఆది రవి, మెంగని రాజేంద్ర శ్రీనివాస్, అయోధ్య పరశురాములు, బోరిగాయ తిరుపతి, మర్రి రాజు, సంపునూరి దేవయ్య తదితరులు పాల్గొన్నారు.
స్థానిక తహసీల్దార్ గారి కార్యాలయంలో మరి రైతులకు మేలు చేసే విధంగా కొన్ని సూచనలు చేయడం జరిగింది. మరి నీళ్లు లేక ఎండిపోయిన వరి ధాన్యం, వరి పంట ఏదైతే ఉందో రైతులు పెట్టుబడి పెట్టి కనీస పెట్టుబడికి కూడా రాకుండా నష్టపోయి ఉన్నారు. మరి దానికి గాను ప్రతి ఎకరాకు ఒక ఇరవై ఐదు వేలు చొప్పున పూర్తిగా ఎండిపోయిన పంటలు గుర్తించి గుర్తించి కనీసం ఎకరాకు ఇరవై ఐదు వేల చొప్పున రైతులను ఆదుకోవాలి. మరి అదేవిధంగా ప్రస్తుత ముఖ్యమంత్రి గారు అప్పుడు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ధాన్యం పైన వరి ధాన్యానికి ప్రతి క్వింటాకు కూడా ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటిస్తానని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. మరి దాన్ని మీరు ఆ హామీని నిలబెట్టుకోవడానికి వెంటనే కొనుగోలు సెంటర్లు ప్రభుత్వం తరపున ఏర్పాటు చేసి మరి వెంటనే ధాన్యానికి బోనస్ ప్రకటించాలి. అదేవిధంగా రుణమాఫీ మీరు చెప్పిన మాట మర్చిపోయారు. మరి ఆలోపు ఎన్నికల కోడ్ వచ్చింది, రైతులు కూడా చాలా సమస్యల్లో ఉన్నారు. మీరు డిసెంబర్ తొమ్మిది రోజున మాఫీ చేస్తామన్నారు. మరి కోడ్కు ముందు అది కూడా చేస్తే బాగుండేది. ఇటువంటి రైతులకు మేలు చేసే నిర్ణయాలు తీసుకొని అసలే ఇబ్బందుల్లో ఉన్న రైతులను ఆదుకోవాలని భారతీయ జనతా పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం.
రోజు స్థానిక ఎంఆర్ఓ గారి ఆఫీసులో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు, అలాగే జిల్లా శాఖ పిలుపు మేరకు మన మండల పక్షాన ఈరోజు నష్టపోయిన రైతులకు ఎకరాకు ఒక ఇరవై వేలు నష్టపరిహారం ప్రకటించాలని ప్రభుత్వం డిమాండ్ చేయడం జరుగుతుంది. రైతు ప్రభుత్వం అని చెప్పుకొని వచ్చిన ప్రభుత్వం ఇప్పుడు రైతులను నట్టేట ముంచడం జరుగుతుంది. పంట చేతికొచ్చే సమయానికి నీళ్లు టైంకి అందియక పంటలు మొత్తం ఎండిపోవడం జరిగింది. కొన్ని వేల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. కావున ఇమీడియట్గా ప్రతి ఎకరానికి ఒక ఇరవై వేలు ప్రకటించాలని చందుర్తి మండల శాఖ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.